Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే hanumantemple. ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఆలయం ఎక్కడ ఉందంటే prayagaraj నుండి కాశీకి వెళ్ళే మార్గంలో ఉంటుందన్నమాట. అక్కడ సీతామర్హి ఆలయం, హనుమాన్ ఆలయం రెండు ఉంటాయి. ఒకవైపు సీతామర్హి ఆలయం, ఒకవైపు హనుమాన్ ఆలయం అన్నమాట. అయితే ఈ హనుమాన్ ఆలయం ముందు ఒక పెద్ద భారీ విగ్రహం ఉంటుంది హనుమాన్ది. అది నూట ఎనిమిది అడుగులు ఉంటుందన్నమాట. ఈ ఆలయం మొత్తం ఒక గట్టు ఆకారంలో కట్టారనమాట. అయితే ఈ ఆలయం లోపల ఒక శివలింగం కూడా ఉంటుంది. మనము అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత లోపల హనుమాన్ ఉంటాడనమాట. ఆ ఆంజనేయ స్వామి రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు లక్ష్మణుని బ్రతికించడం కోసం సంజీవని మూలిక తేవడం కోసం సంజీవని పర్వతాన్ని మోసుకొస్తాడు కదా, దానికి గుర్తుగా ఈ ఆలయాన్ని కొండ ఆకారంలో చేశారేమో అని అనిపిస్తుంది. ఇదిగోండి, ఈ ద్వారం నుండి వెళ్తే శివలింగం, ఇంకొక ద్వారం నుండి వెళ్తే ఆంజనేయ స్వామి కనిపిస్తారనమాట. ఆ ఇంకొక మార్గం నుండి వస్తే ఇదిగోండి ఇక్కడ ఉన్న ఈ ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. అయితే ఈ ఆంజనేయ స్వామిని సీతానందన్ హనుమాన్ అని చెప్పి పిలుస్తుంటారు. prayagaraj నుండి కాశీకి వెళ్ళే మార్గంలోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ గుడిని కూడా సందర్శించవచ్చు అనమాట. ఇవండి ఈరోజు వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.